ఇచ్చే గౌరవాన్ని బట్టి పిల్లలు కూడా విద్యను గౌరవిస్తే, ఉపాధ్యాయుని గౌరవిస్తే విద్య వస్తుంది. గురువే దైవం, తల్లిదండ్రులు గురువు దైవం అన్నారు. కానీ మనం ఈరోజు ఉపాధ్యాయుల్ని ఎంతవరకు గౌరవిస్తున్నాం అనేది ఆలోచించుకోవాలి. తర్వాత పిల్లలు, మన పిల్లలు ఎంతవరకు స్కూల్కి డైరెక్ట్ వెళ్తున్నారా, ఎక్కడైనా పక్కన వెళ్తున్నారా, వస్తున్నారా ఏంటి అనేది కూడా మనం ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. భావితరాలకు విద్యార్థులే రాబోయే తరానికి ఇప్పుడు ఉన్న విద్యార్థులే మార్గదర్శకులు అవుతారు. విద్యార్థులు బాగుంటే సమాజం బాగుంటుంది. రేపు జరగబోయే సమాజంలో మంచికి విద్యార్థులే కారణం, చెడుకు విద్యార్థులే కారణం. ఈరోజు మనం నేర్పించే విద్యాబుద్ధులు, మనం నేర్పించే సంస్కారం, మనం ఇచ్చే సంస్కారం మన పిల్లల మీద చాలా ప్రభావితం అవుతుంది. కాబట్టి మనము చేసే మంచి మన ఇంటి నుంచే మొదలు పెట్టాలి, మన ఇంటి నుంచే నేర్పించాలి. మన పిల్లలకు నేర్పిస్తూ మనం కూడా వాళ్లకు కనపడేలాగా మనం ఏం చేస్తున్నాం అనేది వాళ్లకు తెలిసేలాగా, నలుగురికి సహాయం చేస్తే ఏం జరుగుతుంది, ఎవడో మనకు సహాయం చేస్తాడు, మనం ఒకరికి సహాయం చేస్తే అనేది పక్కన పెట్టి, మనకు ఎవరో ఏం చేస్తారనేది పక్కన పెట్టి మనము ఇంకొకరికి ఏం చేస్తున్నాం, మనం ఒకరికి కష్టకాలంలో తోడున్నామా లేదా అనేదే ముఖ్యం. ఈరోజు సమాజంలో మనం ఎంతవరకు ముందడుగు వేయాలంటే మన పిల్లలను మనతో పాటు నడిపించగలగాలి. మన దేశ గౌరవాన్ని, మన దేశ ప్రతిష్టను ఇతర దేశాల్లో చాటి చెప్పాలంటే ముఖ్యంగా మన సంస్కృతి, భారతదేశ సంస్కృతి ఈ రోజు నుంచి కాదు, ఎన్నో తరాల నుండి, ఎంతో కాలం నుండి ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన సంస్కృతి. మన సంస్కృతిని ప్రతి ఒక్క దేశం వారు గౌరవిస్తారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈరోజు అటువైపు మన పిల్లలను కానీ, మన పిల్లలకు స్టడీస్లో కానీ అటువైపు తీసుకెళ్ళట్లేదు. మనం ఎంతసేపు ఇంగ్లీషు అది ఇది దాంట్లోనే పరిగెత్తున్నాం. కానీ చాలామంది పిల్లలకి తెలుగు చదవడం కానీ రాయడం కానీ చాలా తక్కువ. తెలుగు మన సంస్కృతి, మన భాష, మన మనం పుట్టిన గడ్డ మీద, మనం పెరిగిన గడ్డ మీద మనం చచ్చేంత వరకు మాట్లాడే భాష తెలుగు. మ్యాక్సిమం మీరు ఆఫీసులో చూస్తే తెలుగు భాష చాలా తక్కువ యూజ్ చేస్తారు. లెటర్స్లో కానీ, డ్రాఫ్టింగ్లో కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఆఫీసర్లకు పెట్టడంలో కానీ ఎక్కువ ఇంగ్లీషే యూజ్ చేస్తారు. మన భాష రాను రాను మరుగున పడుతూ ఉంది. తొంభై తొమ్మిది ఆరు సబ్జెక్టులు ఉంటే ఆరు సబ్జెక్టులో ఒక్క సబ్జెక్ట్ తెలుగు ఉంటుంది. ఆ తెలుగు మీద కూడా ఎక్కువ ఫోకస్ చేయరు. ఈ ఐదు సబ్జెక్టులు ఇంగ్లీష్లో ఉంటాయి. తెలుగు మీద ఆసక్తి తగ్గిపోతూ ఉంది. మన భాష మీద మనకే ఆసక్తి తగ్గిపోతే ఇంకొక జనరేషన్ పోతే ఆ పిల్లలకు తెలుగు అనేది కూడా మర్చిపోయే ఛాన్సెస్ ఉంటాయి. మనం తెలుగులో కంప్లైంట్ ఏదైనా రాసి అర్జీ ఇవ్వాలన్నా కూడా ఇంగ్లీష్లో టైప్ చేయిస్తాం, తెలుగుకు పక్కన పెట్టేసాం. ఏమంటే మనం ఇంగ్లీష్లో ఇస్తే ఏదో వాళ్ళు మనకు ఒక కిరీటమో లేకుంటే ఒక కన్సిడరో ఏదో తొందరగా మన పని జరిగినట్టు మనం ఫీల్ అవుతాం. అలాంటివన్నీ పక్కన పెట్టి మన సమాజం కోసం, మన గడ్డ కోసం, మనం పుట్టిన గడ్డ కోసం, మన తెలుగు భాష కోసం అభివృద్ధి చేసుకుంటూ కష్టంలో ఉండే వాళ్ళకి మేలు జరిగేటట్లు చేయడమే మన ఈరోజు మన బాధ్యత. నేటి విద్యార్థులకు, ముఖ్యంగా భావితరాల్లో రాబోయే విద్యార్థులకు మనం ఇచ్చే సంస్కారాలు, మనం ఇచ్చే విజ్ఞత చాలా ముఖ్యమైనది. మనం ఎంతవరకు ఇతరులను వాళ్ళ ముందర గౌరవిస్తే వాళ్ళు అలాగే మనల్ని ఫాలో అవుతారు. మన పిల్లలు చెడిపోవడానికి మనమే కారణం, మన పిల్లలు బాగుపడడానికి కూడా మనమే కారణం. కాబట్టి విద్యను గౌరవించాలా, ఉపాధ్యాయులను గౌరవించాలా, మరియు కష్టకాలంలో ఉండే వాళ్ళని ఆదుకొని వాళ్లకు సహాయం చేసి వాళ్ళను మనం కొద్దిగా ముందడుగు వేసేలాగా చేస్తే వాళ్ళు కూడా ఇంకొకటి సహాయపడేటట్లు వాళ్లకు ఒక అవకాశం ఇస్తాడు దేవుడు. మరియు మేము కడప జిల్లాలో ముఖ్యంగా ఎవరికైనా ఏదైనా దెబ్బలు తగిలి కానీ, ఏదైనా ఇబ్బంది కలిగి కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్లో ఉంటే కానీ ఖచ్చితంగా మా సొసైటీ తరఫున మేము పోయి వాళ్ళని ఆదుకొని వాళ్ళ మంచి చెడ్డలు చూసి హాస్పిటల్లో ఉంటే ఆ హాస్పిటల్ వరకు వెళ్ళి వాళ్ళకి అర్ధరాత్రి అయినా కూడా వాళ్లకు ఆర్థిక పరంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకి ఆదుకొని మేము మా వరకు మా వంతు మేము సహాయం చేస్తున్నాము. అలాగే మనమందరం కలిసి సమాజంలో ఉన్న చెడును రూపుమాపడానికి ముందుకు వచ్చి నడుం బిగాల్చి బిగించాల్సిన అవసరం చాలా ఉంది. ఈరోజు ముఖ్యంగా మన సొసైటీ చెడిపోవడానికి కారణం మారక ద్రవ్యాలు. వీటిని ఆపడానికి మన వంతు మనం కృషి చేసి మనమందరం కలిసికట్టుగా దీనిపైన పోరాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా గౌరవ పెద్దలు ధన్యవాదాలు సార్. Thank you.